కల్వకుంట్ల కవిత ఈ పేరు చెప్పగానే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తెగానే కాదు, ఉద్యమ సమయం నుంచి తనదైన శైలిలో రాజకీయాలు నడిపిన కవిత తెలంగాణ సంస్కృతికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే ప్రయత్నం చేశారు. తన తండ్రి రాజకీయంగా వ్యూహాలు రచిస్తూ తెలంగాణను సాధించి ఆ తర్వాత ప్రజల ఆశీస్సులతో ముఖ్యమంత్రి గద్దెను అధిష్ఠిస్తే కవిత మాత్రం సాంస్కృతిక పునరుజ్జీవన బాధ్యతలను తనపై వేసుకున్నారు. ప్రత్యేకించి నిజాం కాలం నుంచి ఆంధ్రుల పాలన వరకు తెలంగాణ పండుగలను, సంస్కృతిని కాలరాసే ప్రయత్నం చేశారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన కవిత రెండు వేల ఆరు రెండు వేల ఏడు ప్రాంతంలో తెలంగాణ జాగృతి పేరుత స్వచ్ఛంద సంస్థను బీఆర్ఎస్కు అనుబంధంగా నిర్వహిస్తూ తెలంగాణ పండుగలను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ప్రత్యేకించి బతుకమ్మ పండుగకు తనే పర్యాయపదంలా మారేందుకు కవిత ప్రయత్నాలు చేశారు. రంగురంగుల పూల పండుగను ప్రపంచవ్యాప్తం చేసేందుకు అనేక కార్యక్రమాలు చేశారు కవిత. బోనాల పండక్కి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న గ్రామ దేవతలకు బోనం పట్టి మొక్కులు చెల్లించుకునేవారు. అలా సాంస్కృతిక పరంగా తెలంగాణ పునరుజ్జీవనానికి తన వంతు ప్రయత్నం చేసిన కవిత ఇటు రాజకీయంగానూ తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకునేందుకు ప్రయత్నం చేశారు. నిజామాబాద్ ఎంపీగా ఓసారి గెలిచిన, రెండోసారి ఎంపీగా ఓడి ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించిన తెలంగాణ రాజకీయాలపై తనదైన ముద్ర ఉండాలని తపన పడ్డారు. కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తన పేరు వినిపించిన దగ్గర నుంచి ఈడీ విచారణ, అరెస్టులతో కవిత ప్రతిష్ట మసకబారింది. జైలు నుంచి వచ్చిన తర్వాత తన పార్టీలోనే తనకు శత్రువులు తయారయ్యారంటూ, దెయ్యాలున్నాయంటూ వ్యాఖ్యలు చేసిన కవిత హరీష్, సంతోష్లపై నేరుగా బాణాలు ఎక్కుపెట్టి ఇప్పుడు ఏకంగా బీఆర్ఎస్ పార్టీ నుంచే సస్పెండ్ అయ్యారు.